ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 2. మాయ. పరమేశ్వరుని సృజనాది శక్తి రూపంగా మాయ, సంసార బంధహేతుగా అవిద్య మాయ, మోక్షహేతువుగా విద్యామాయ. పరమేశ్వరుని సృజనాది శక్తి రూపంగా మాయ. 48. మాయకు బ్రహ్మానికి ఉన్న సంబంధం పాకుతున్న పాముకు పడుకున్న పాముకు ఉన్న సంబంధం వంటిది. క్రియారూపమై వ్యక్తమైన శక్తే మాయ, అవ్యక్తమైన శక్తే బ్రహ్మము. 49. సముద్ర జలం ఇప్పుడు నిశ్చలంగా ఉండి ఇంతలో తరంగ కల్లోలమవుతుంది. బ్రహ్మము మాయ ఇలాంటివే. బ్రహ్మమే నిశ్చలమైన సాగరం, మాయే చలించే సాగరం. 50. బ్రహ్మానికి శక్తికి ఉన్న సంబంధం అగ్నికి దహన శక్తికి ఉన్న సంబంధం వంటిది. 51. శివుడు శక్తి కూడా సృష్టికి ఆవశ్యకాలే. పొడి మట్టితో కుమ్మరి కుండలను చేయలేడు, అందుకు నీరు కూడా కావాల్సి ఉంటుంది. శక్తి సాయం లేకుండా శివుడొక్కడే సృష్టించలేడు. 52. మాయను చూడగోరి ఒకరోజు నేను ఒక దృశ్యాన్ని చూచాను. చిన్న బిందువు ఒకటి మెల్లగా పెద్దదై ఒక బాలికగా రూపొందింది. ఆ బాలిక పెరిగి యువతిగా మారి ఒక బిడ్డను కన్నది. మరి ఆ బిడ్డ పుట్టగానే ఆమె బిడ్డలను పట్టి మింగేసింది. ఇలా ఆమె ఎందరో బిడ్డలను కని వారందరినీ మింగేసింది. ఆమె మాయని గ్రహించాను. 53. పాము కూరల్లోని విషం పామును బాధించకున్నా అది కరిచిన ప్రాణిని బాధించి చంపుతుంది. అలాగే ఈశ్వరునిలోని మాయ ఈశ్వరుణ్ణి బాధించదు. అయినా ఆ మాయ ప్రపంచానంతా భ్రమింపజేస్తుంది. సంసార బంధహేతువుగా అవిద్యామాయ. 54. దక్షిణేశ్వర దేవాలయంలోని ఒక గదిలో ఒక సాధువు ఉండేవాడు. అతడు ఎవరితోనూ మాట్లాడక తన కాలాన్నంతా భగవద్ధ్యానంలో గడిపేవాడు. ఒకరోజు ఆకాశంలో హఠాత్తుగా కారుమబ్బులు ఆవరించగా మరుక్షణాన్నే పెనుగాలి వీచి మబ్బులను చెదరగొట్టడం చూచి సాధువు తన గది నుండి బయటకు వచ్చి ఆనందపరవశుడై నృత్యం చేయనారంభించాడు. అది చూచి శ్రీరామకృష్ణులు అతన్ని ఇలా అడిగారు, ప్రశాంతంగా మీ గదిలో కాలం గడిపే మీరు నేడెందుకు ఇంత మహోల్లాసంగా నృత్యం చేస్తున్నారు? ఆ మహనీయుడు అందుకు ఇలా బదులిచ్చాడు, ఇలాంటిది గదా ఈ జీవితాన్ని ఆవరించే మాయ. ఇంతకు మునుపు లేశమైన మాయ లేదే, కానీ హఠాత్తుగా వినిర్మల బ్రహ్మాకాశంలో మాయ కనబడి విశ్వానంతా సృష్టి చేస్తోంది. మళ్ళీ అంతలోనే ఆ బ్రహ్మం యొక్క నిశ్వాసం చేతనే అదృశ్యమైపోతోంది.
55. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు అడవిలో నడిచి వెళ్తున్నారు. ముందు శ్రీరాముడు, మధ్యలో సీత, వెనుక లక్ష్మణుడు నడుస్తున్నారు. శ్రీరాముడిని ఎప్పుడూ చక్కగా అవలోకించాలనేది లక్ష్మణుడి అభిలాష. కానీ తనకు శ్రీరాముడికి నడుమ సీత ఉండటం చేత లక్ష్మణుడు ఆయన్ను చూడలేకపోయాడు. అప్పుడు అతడు కాస్త పక్కకు తొలగమని ఆమెను ప్రార్థించాడు. ఆమె తొలగగానే లక్ష్మణుడు తనివితీరా శ్రీరామచంద్రుణ్ణి కళ్ళారా కాంచగలిగాడు. లోకంలో బ్రహ్మము, మాయ, జీవుడు అనేవాటి స్థితి ఇలాంటిది. మాయచే కలిగిన భ్రాంతి తొలగకుండా భగవంతుని చూడలేడు. నరుడికి నారాయణుడి దర్శనం కాదు. 56. ఒక మహాత్ముడు చిత్రవర్ణ పట్టకాన్ని చూసి చిరునవ్వు నవ్వుతూ ఉండేవాడు. ఒక మహాత్ముడు చిత్రవర్ణ పట్టకాన్ని చూసి చిరునవ్వుతో నవ్వుతూ ఉండేవాడు. కారణం ఏమని అడుగ్గా దానిలో నుంచి ఎరుపు, పసుపు, నీలం మొదలైన రంగులు అతడికి కనబడేవి. ఈ రంగుల బట్టి బూటకాలని గ్రహించిన అతడు ఈ దృశ్య ప్రపంచం సైతం అలాగే బూటకమని గ్రహించి తనలో తాను నవ్వుకునేవాడు. 57. హరి ఒక బాలుడు సింహపు తల ముసుగును తగిలించుకునేటప్పుడు నిజంగా భయంకరంగా కనిపించేవాడు. తన చెల్లెలు ఆడుకునే చోటుకెళ్ళి అతడు పెడబొబ్బ పెట్టేవాడు. అతడి చెల్లెలు అదిరిపడి ఆ భయంకర మృగం బారి నుండి తప్పించుకునే పోయే ప్రయత్నంలో కెవ్వుమనేది. కానీ భయకంపిత అయిన ఆ బాలిక హరి తన వేషాన్ని తీసివేయగానే అతడు తన ప్రియ సోదరుడే అని గుర్తించి ఓహో మా అన్నయ్యే అంటూ వాడి వద్దకు పరిగెత్తేది. మానవులందరి విషయంలోనూ మా విషయము అలాంటిదే. బ్రహ్మం అచింత్యమైన మాయాశక్తి మరుగున ఉంది. అయినా ఈ మాయచే భ్రాంతికి లోనై లోకులు సమస్త చేష్టలను చేస్తుంటారు. కానీ బ్రహ్మం నుంచి మాయ అనే తెర తొలగింపబడినప్పుడు మానవుడికి అతడు చండశాసనుడైన ఈశ్వరుని వలె కానరాడు. అత్యంత ప్రియుడైన అంతరాత్మగా తెలియవస్తాడు. 58. భగవంతుడు సర్వవ్యాపి అయిన పక్షంలో 58. భగవంతుడు సర్వవ్యాపి అయిన పక్షంలో మనకెందుకు కనిపించడు? పాచిపట్టిన కోనేరును గట్టు నుండి చూస్తే నీకు దానిలో నీరు ఉన్నట్లుగా కనిపించదు. నీటిని చూడదలిస్తే పాచిని తొలగించాలి. మాయావృత్తమైన కళ్ళతో చూస్తూ భగవంతుడు కనిపించడం లేదని మొరపెడుతున్నావు. భగవంతుని చూడగోరితే నీ కళ్ళ నుండి మాయ అనే పొరను తొలగించుకో. 59. మబ్బు సూర్యుడిని ఆవరించే రీతిలో మాయా బ్రహ్మాన్ని ఆవరించి ఉంది. ఈ మాయామేఘం తొలగగానే బ్రహ్మమనే సూర్యుడు మళ్ళీ కనిపిస్తాడు. 60. రాజహంస నీరు కలిసి ఉన్న పాల నుండి నీటిని వేరు చేసి పాలను మాత్రమే గ్రహిస్తుంది. ఇతర పక్షులు అలా చేయలేవు.
ఇతర పక్షులు అలా చేయలేవు. భగవంతుడు మాయతో సమ్మిశ్రితుడైనాడు. సామాన్యులు మాయను వేరుపరిచి భగవంతుని చూడలేరు. పరమహంసలు మాత్రం మాయను విసర్జించి శుద్ధ బ్రహ్మాన్ని గ్రహించగలుగుతారు. 61. తనను కనిపెట్టే పెట్టగానే దొంగ పారిపోయే రీతిలో మాయాతత్వాన్ని నువ్వు గ్రహించగానే మాయ నివర్తిస్తుంది. మోక్షహేతువుగా విద్యామాయ. 62. భగవంతుడిలో విద్యామాయ, అవిద్యామాయ ఉన్నాయి. విద్యామాయ మానవుణ్ణి భగవంతుడి వైపుకు మరలిస్తుంది. అవిద్యామాయ మానవుణ్ణి బ్రహ్మమార్గం నుండి విముఖుణ్ణి చేస్తుంది. కారుణ్యం, జ్ఞానం, భక్తి, వైరాగ్యం ఇవన్నీ విద్యామాయ స్వరూపాలే. వీటి ద్వారా మాత్రమే మానవుడు భగవంతుని పొందగలుగుతాడు. 63వది. 63. బ్రహ్మ సాక్షాత్కారాన్ని కలిగించేది మాయే. మాయ యొక్క తోడ్పాటు లేని పక్షంలో ఎవరు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందగలరు? శక్తిని అంటే భగవంతుని సృజనాధిక రూపమైన మాయాశక్తిని దర్శించకుండా భగవంతుని చూడలేం. 64. తత్వజ్ఞానము, బ్రహ్మానంద ప్రాప్తి మొదలైనవి మనకు సాధ్యమవడం మాయ మూలంగానే. అలా కాని పక్షంలో వీటన్నిటినీ ఎవరు కలలో కూడా తలవగలరు? ద్వైతభావము, ఈ దృశ్య ప్రపంచము మాయ నుంచే పుడుతున్నాయి. మాయకు ఆవల భోక్త భోగ్యం అనేవి లేనే లేవు. 65. పిల్లి తన కూనలను పళ్లతో కరిచి పట్టుకునేటప్పుడు ఆ కూనలకు ఏ అపాయం వాటిల్లదు. కానీ ఆ పిల్లి ఎలుకను అలా పట్టుకుంటే అది చస్తుంది. అలాగే మాయ ఇతరులను నాశనం చేస్తుంది కానీ భక్తులను ఎన్నడూ నశింపచేయదు. జై రామకృష్ణ.